భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో మరో ఘనత సాధించింది. ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వందవ ప్రయోగం విజయవంతమైంది. శ్రీహరికోటలోని షార్ నుంచి ఈ ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు జీఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ నిప్పులు కక్కుతూ నింగిలోకి దూసుకెళ్లింది. ఎన్వీఎస్ జీరో టూ నావిగేషన్ ఉపగ్రహాన్ని నిర్దేశిత కక్షలో ప్రవేశపెట్టింది. ఎన్వీఎస్ జీరో టూ ఉపగ్రహాన్ని you are satellite centre design చేయడంతో పాటు అభివృద్ధి చేసింది.
Cryostage thrust cutoff.
Plus nineteen minutes. तृतीय चरण को अब
Satellite injection conditions are achieved.
बंद कर दिया गया है तथा प्रमोचन की स्थितियां प्राप्त हो चुकी हैं
N V S zero two satellite separated.
और हर्ष का पल यहां पर सफलतापूर्वक N V S two उपग्रह को अंतरिक्ष में
G S L V F fifteen N V S zero two mission accomplished.
उद्दिष्ट कक्षा में अंतःक्षेपित कर दिया गया है।
This is Range Operation Director. With this mission accomplishment, the Spaceport of India, S A C SHAR, Sriharikota, ISRO Department of Space, had completed hundred launches from here. That is from S L V E one, tenth August nineteen seventy-nine to G S L V F fifteen, twenty-nine June two thousand twenty-five. Congratulations, Team ISRO.
NVS zero two ఉపగ్రహాన్ని భౌగోళిక, వైమానిక, సముద్ర నావిగేషన్ సేవల కోసం వినియోగించనున్నారు. వ్యవసాయంలో సాంకేతికత, విమానాల నావిగేషన్, మొబైల్ పరికరాల్లో లొకేషన్ ఆధారిత సేవలకు ఈ ఉపగ్రహం ఉపయోగపడనుంది. ఉపగ్రహాల కోసం కక్ష నిర్ధారణ, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ ఆధారిత అప్లికేషన్లు, అత్యవసర సమయ సేవలకు కూడా ఇది దోహదపడనుందని ఇస్రో తెలిపింది. భారత భూభాగానికి పదిహేను వందల కిలోమీటర్ల దూరంలోని ప్రాంతాలకు కూడా సేవలందించే లక్ష్యంతో దీన్ని రూపొందించినట్లు తెలిపింది. ఎన్వీఎస్ జీరో వన్ నావిగేషన్ ఉపగ్రహాన్ని జీఎస్ఎల్వి ఎఫ్ ట్వెల్వ్ రాకెట్ ద్వారా రెండు వేల ఇరవై మూడు మే ఇరవై తొమ్మిదిన ఇస్రో విజయవంతంగా ప్రయోగించింది.
सेवाएं प्रारंभिक सुविधा क्षेत्रों में बीस मीटर की इसे अभिकल्पित किया गया है।
Cryostage performance normal.
द्वितीय अभिवृद्धि कर
ఇస్రో చరిత్రలో ఇప్పటి వరకు చేపట్టిన వంద ప్రయోగాల్లో తొమ్మిది మాత్రమే విఫలమయ్యాయి. ఈ ఏడాది చేపట్టిన తొలి ప్రయోగం విజయవంతమైందని ఇస్రో చైర్మన్ నారాయణన్ తెలిపారు. ఇస్రో వందో ప్రయోగం మైలురాయిగా నిలుస్తుందన్నారు. ఎన్వీఎస్ జీరో టూ ఉపగ్రహం పదేళ్ల పాటు సేవలను అందించనుందని వెల్లడించారు. ఇప్పటి వరకు ఆరు జనరేషన్ల లాంచ్ వెహికల్స్ అభివృద్ధి చేశామని తెలిపారు.
Current altitude is more than one hundred kilometers.
Second stage performance normal.
The payload fairing has been separated. SHAR and Port Blair ground stations continue to track.
पूर्व निर्धारित तरीके से एक सौ पंद्रह किलोमीटर की ऊंचाई प्राप्त कर लेने के पश्चात चरण का कार्यकाल अब समाप्त होने को है। तृतीय चरण जो कि क्रायो अपर स्टेज।